5:30కి స్కూల్ వదిలితే 5:30 కల్లా ఇంట్లో ఉండాలి. సంపాదిస్తున్నావన్న పొగరా? ఏయ్ నిన్నేనే. గాయత్రి, ఏంటి పిలుస్తుంటుంటే పలకుండా వెళ్ళిపోతున్నావు? ఏ ఆగవే, ఇలా చూడు. ఏయ్ ఏంటిది ఎంత పొగరు?
అమ్మా ఏదో మాత్ర వేసుకుని తలుపు మూసుకుని ఏడుస్తోందమ్మా.
ఏ ఏమంటున్నావే? ఒసే దుర్మార్గురాలా, ఏం చేస్తున్నావే?
అక్క తలుపు తెరక్క.
ఎందుకే తలుపు మూసావు? ఏం మాత్ర వేసుకున్నావు? ఇలా చూడు, అడిగిన దానికి మర్యాదగా సమాధానం చెప్పు. అవును, ఈ బ్యాగ్ పట్టుకొని ఎందుకు నువ్వు బాత్రూమ్కి వెళ్ళావు? ఏయ్ ఆగు. ఏంటి ఇది? ఒసే దుర్మార్గురాలా, చే నిన్ను. ఏంటి ఇది? ఏంటి ఇందులో మాత్రలున్నాయేంటి? ఏయ్, ఇవే మాత్రలో గూగుల్లో చూడు.
సరే అమ్మా.
నిన్ను నిన్ను గొంతు పిసికేసి. అయ్యయ్యో,
చెప్పు.
ముందు ఇంటికి రావయ్యా.
ఏ
కుటుంబంతో సహా చావడానికి.
ఫోన్ తనకివ్వు. ఏడవకు, ఏడవలసింది నువ్వు కాదు, వాణ్ణి కన్నవాళ్ళు. ఫోన్ పెట్టి నేను తర్వాత మాట్లాడతాను.
ఒక మగాడి ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు. నీ కూతురు గురించి ఆలోచించు. తను ప్రేమించినప్పుడు చెప్పిందిగా, కనీసం తాళి కట్టినప్పుడు చెప్పిందిగా. నిన్నడిగే నాతో మాట్లాడిందా? గొడవ అంటే మాత్రం ఎక్కడి నుంచి వస్తారా? తను ఈ రోజు నుంచి సెకండ్ హ్యాండ్. వెళ్ళి తనకి నువ్వే చెప్పు. నీ కూతురికి నేనే పెళ్లి చేస్తాను, నేనే ఖర్చు పెడతాను. అన్నా అన్నా అన్నా.
ఇతనేంటంటే అప్పుడప్పుడు సైకో గాడ్లా మారిపోతున్నాడు. వీడు ఎక్కడికెళ్ళి చచ్చాడో తెలియట్లేదు.
Calling from control room, inspector of police Raghavan.
ఏంట్రా వేసేమంటావా?
<laughs>
తీసుకురా తినరా.
పోలీసులు వెళ్ళు వెళ్ళు, ఆపకుండా వెళ్ళు. రా రా రా.
ఏయ్ రా బాసు, రా బాసు.
ఎలాగొచ్చారు కాబట్టి కేక్ తిని వెళ్ళు.
ఏంది సార్
ఈ రోజు మా అన్న పుట్టినరోజు, కేక్ తిని వెళ్ళిపో.
పుట్టినరోజు?
పుట్టినరోజే కదా, జరుపుకుందాం.
ఎన్నో కేసులున్నాయి నా మీద. కేక్ కట్ చేస్తే 75 కదా, అందుకే వేస్తా ఈ కేక్ని. రేపు పొద్దున్న న్యూస్ వేడెక్కింది కదా.
కేకే కదా, నరికేద్దాం.
సార్, బీరా హాటా?
ఏంటి సార్ మందు కొట్టరా? మీరే మందు అమ్ముతున్నారు, బార్ తెరిచి తాగమంటున్నారు, రోడ్డు మీదకి వస్తే పట్టుకుంటున్నారు. నేనెలా ఇంటికి వెళ్ళేదే సారు? ఒక సెల్ఫీ తీసుకుందామా?
సెల్ఫీయేగా, తీసుకుందాం.
అయితే రండి సార్.
Smile please.
అదే.
అన్నా అన్నా అన్నా, పోలీసులు మిమ్మల్ని వదిలిపెట్టు అన్నా.
ఎవడైనా ఇక రోడ్లో పుట్టినరోజు జరుపుకుంటానని పట్టా కత్తి తీశాడనుకో, నేను కత్తి తీయాల్సి ఉంటుంది.
మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టు. పోలీసులని పోగరా మిమ్మల్ని.
ఈయన పోలీసా?
రాఘవన్, నిన్ను లీవులోంచి పిలిచిందే ఏ పనైనా నువ్వు సరిగ్గా చేస్తావని డిపార్ట్మెంట్లో పేరున్నవాడివి నువ్వు. నన్ను ఒక పై ఆఫీసర్గా చూడకుండా ఒక కుటుంబంలో ఉన్న ఒక తండ్రిగా నా పరిస్థితి నువ్వు కొంచెం ఆలోచించుడు. ఎలాగైనా ప్రాణాలతో తీసుకొచ్చి నా కంటి ముందు ఉంచుతావని అనుకుంటున్నాను. ఇది నా ఆర్డర్ కాదయ్యా, రిక్వెస్ట్.
Okay sir.
ఈడు మామూలోడు కాదన్నా.
నాకంటే దారుణమైన వాడా?
సాయంత్రం మా ఏరియాలో కుర్రాళ్ళతో కలిసి సైట్ వేద్దామని వెళ్ళాను. అక్కడికి ఇతను వచ్చాడన్నా.
ఓ,
నా జుట్టు ఇలా ఉండడం చూసి పిలిచాడన్నా. వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నేను దేవుడికి మొక్కుకున్నాను, అందుకే జుట్టు పెంచాను అని చెప్పాను. సరే పో అనేశాడు. కానీ నాతో వచ్చిన ఇద్దరిని కట్రాయర్తో చిత్త కొట్టి తరివేశాడన్నా.
ఓ, అయితే ఇకపై జుట్టు కత్తిరించుకోవాలంటే ఇతను కలిస్తే చాలు, డబ్బులు తీసుకోకుండా హెయిర్ కట్ చేస్తాడులా ఉంది.
అన్నా నీకు మూడింది, నువ్వు అయిపోయావు. ఆడు మామూలోడు కాదు, నేను చెప్పేది విను.
ఏయ్, వాడు యమగండం అయితే ఏంటి, రాహుకాలం అయితే ఏంటి, డ్రాయరు వేసుకోవాలంటే ఒంటి కాలు మీద నిలబడాల్సిందే. ఏయ్, ఆయన ఎంత టెర్రర్ అయినా కానీ మనలాంటి వాళ్ళు మోసం చేస్తేనే వాళ్ళలాంటి వాళ్ళకి పని.
అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేసి సమాచారం చెప్పండి. ఇలా చూడండి, వాళ్ళని కమిషనర్ దగ్గరికి వెళ్ళని, మీరు తిన్నగా స్టేషన్కి వెళ్ళండి. ఇక్కడ జరుగుతున్న సమస్య కమిషనర్ ఇంటి సమస్య, ఎవరికీ తెలియకూడదు. ఇది మనలోనే ఉండాలి, ముఖ్యంగా పబ్లిక్కి తెలియకూడదు.
ఒకవేళ డబ్బులు పంచుకుంటున్నారా?
ఓకే.
సార్.
ఏ విద్య, ఎక్కడున్నావే?
మళ్ళీ మళ్ళీ ఇదే ప్రశ్న అడక్కు. నేను ఇంటికే వెళ్తున్నాను.
పెళ్లి కూతుర్ని చేయడానికి నిన్ను అందరూ వెతుకుతున్నారు.
నేను పొద్దున్న అక్కడుంటాను.
త్వరగా బయలుదేరి రా విద్య.
ఫోన్ పెట్టేయమ్మా.